నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భవానీ అధ్యక్షతన మొక్కుబడిగా సర్వసభ్య సమావేశం సాగింది. ఈ సమావేశంలో మండల కో ఆప్షన్ సభ్యులు సయ్యద్ అధికారులతో మాట్లాడుతూ గత సమావేశంలో పరిగణలోకి తీసుకున్న కార్యక్రమాలే ఇంతవరకు అమలు చేయలేదన్నారు. కొన్ని శాఖల అధికారులు సర్వసభ్య సమావేశానికి హాజరు కాలేదని, మండలంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, సర్పంచ్ ప్రజా సమస్యలు చెప్పడం లేదన్నారు. నేను మాత్రమే అధికారులతో చెప్పడం వల్ల అందరికీ చెడ్డ అవుతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న, జెడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, సర్పంచులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
వైజ్గా మనకు అన్నదాత సుఖీభవ జాబితా ఉన్నటువంటి రైతుల సంఖ్య 4559 మంది ఉన్నారు. ఇప్పుడు మనకు 13 దాకా మనకు.
సంగానిపల్లికి 5 టన్నులు వచ్చింది. ఇంకా
మంది ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి పిల్లల్ని కానీ మా హాస్టల్లో చేర్చినట్లయితే మేము కల్పించే సదుపాయాలు మీకు వివరిస్తాం.
మనకి ఇన్పుట్స్ వచ్చేసి గడ్డి విత్తనాలు ఆల్రెడీ లాస్ట్ మంత్ మనకు వచ్చేసి ఉన్నాయి, మళ్ళీ ఇండియన్ పెట్టాము.
అడగొద్దని చెప్పండి, గమ్ముంటాము. మీరు అడగలేదు కాబట్టి, మీరు రావద్దన్నారు కాబట్టి రెండు మీటింగ్లు రాలేదు నేను. ఇప్పుడు కూడా రావద్దని చెప్పండి, వెళ్ళిపోతాం బయటకు, ఇబ్బంది లేదు. మీరే అన్నారు కదా, మీరు సమస్యలు అడగొద్దని మీరే అన్నారు కదా.
ఆర్టీసీ ఏఎం లేరా?
ఎవరి గురించి ఇక్కడ అడిగేవాళ్ళు ఎవరు లేరు, అడిగిన దాన్ని మీరేమన్నారు?
ఓడు కాదు, డిఎం మేడా?
మీరు అడగబాకండి సమస్యలు అంటున్నారు.
డిఎం రాలేదులే.
అడగొద్దంటే చెప్పండి, నేను వెళ్ళిపోతా, ఇబ్బంది లేదు మాకు. అడగొద్దంటే ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ మీ ఇష్ట ప్రకారం మన మేడం గారు వచ్చిన దానికి వస్తానే ఉన్నారు, విషయం అయితే చెప్తా ఉన్నారు. మేడం అదే రాలేదు మేడం. రాని వాళ్ళకి ఏమన్నా మీరు ఏమన్నా చర్య తీసుకుంటున్నారా లేదా? ఏమన్నా
ఎంపీడీ ఆఫీసులో, ఎంపీడీ ఆఫీసులో.
ఇప్పుడు మామూలుగా అంతకుముందు రాస్తున్నాం మేము, 4 ఏళ్ళ ముందు చేశారా టౌన్లో?
ఎక్కడ లొకేషన్?
టౌన్లో మీకు కూడా చెప్పారు, ఇదే మీటింగ్లో చెప్పండి, ప్రస్తావన చేసిందా. 4 ఏళ్ళు అయిపోయింది ఎంపీటీసీగా కోఆప్షన్గా టైం అంతా.
లొకేషన్ లొకేషన్
మన పింఛభూమి పోయేదాకా సార్ శివాలయం కదా,
శివాలయం. ఒక నిమిషం, ఇప్పుడే చెప్తాను.
సబ్ రిజిస్టర్లు అన్నీ కట్టుకున్నారు. వాటికి పైపులు ఇచ్చారు పైన, గమనించలేదు మీరు ఎవరు కూడా. అయ్యి రేపు వర్షాకాలం ఏమంటే వచ్చే జనాలు కానీ 4 పక్కల రోడ్లు ఇచ్చాము. మన స్వర్గీయ బాలస్టాడ్ గారి ఆధ్వర్యంలో కొత్త ఎంఆర్ఎస్ కట్టినప్పుడు 4 పక్కల రోడ్లు ఇచ్చినాం. ఆ 4 పక్కల దారి ఉంది, రహదారి ఉంది. వెనక పక్క మనకు క్లోజ్ చేస్తున్నారు గోడ కూడా, దానికి ఒక దారి పెట్టండి. ఏమంటే వెనక బ్యాంక్ ఒకటి ఉంది, పోతే ఆఫీస్ ఉంది, ఐసిడిఎస్ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. మహిళా మండలి కానీ, వెలుగు ఆఫీస్ కానీ, ఎన్ఆర్జీస్ అన్నీ ఉన్నాయి. దానికి వచ్చి పోయే దారి కావాలా? పట్టణ ప్రజలు పోయేదానికి కానీ అన్నింటికి ముఖ్యంగా రోడ్ వేసారు 4 పక్కల, కొద్దిగా స్లో పెడితే ఏముంది సార్, ఐవిటెన్స్ కదా. ఇప్పుడు అన్ని ప్రాక్టికల్గా ఏ ముక్కలు రాయలేరు, రోడ్ వేస్తూ ఉంటారు, కొద్దిగా స్లో పెడితే ఉంది ఏమన్నా.
పెట్టించండి. పోతే పైపులు సార్, ఆఫీస్ చుట్టూ మీరు పైపులు వేస్తున్నారు, గమనించలేదు ఎవరు. మీరు చేస్తారు వెళ్ళిపోతారు. రేపు ఎంఆర్ఓ కార్యాలయం వాళ్ళు కూడా గమనించలేదు. రేపు పైపులు నేను పెట్టకపోతే వర్షానికి మొత్తం నాలుగు పక్కలు తిరగలేదు ఎవరు కూడా. తప్పకుండా పైపులు పెట్టింది. 7 లక్షల రూపాయలు అక్కడ గవర్నమెంట్ నుంచి 1 రూపాయి రావాలంటే చాలా కష్టం. వచ్చిన డబ్బు గ్రాంట్ అంతా అంగన్వాడీకు రిటర్న్ పోయింది. ఏమంటే కేవలం స్థలాలు లేవనే కారణం అని చెప్పారు. అవును సార్, కానీ స్థలాలు అయితే ఉన్నాయి, చెప్పాము, చూపించాము. దాన్ని పట్టించుకున్న ఐసిడిఎస్ వాళ్ళు అట్టే ఉన్నారు, రెవెన్యూలో అట్టే ఉన్నారు. ఇప్పుడేదో మీరు వచ్చిన తర్వాత కొంత కదలిక ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా, దాన్ని తప్పకుండా చూడండి సార్. అగిర్తగట్టు ఒకటి, కొత్తపేట ఒకటి, పరమటీది ఒకటి, మొగల్ వీధి
ఆఫీస్ పక్కన కట్టాలని చూశారు.
ఎట్ట కడతారు మేడం?
కట్టడ ఇక్కడ స్థలం
చిన్నపేటలో నేను అడగకూడదని గమ్మున్నాను.
చిన్న రిక్వెస్ట్ సార్, వెలుగు ఆఫీస్ పక్కన స్థలం చూపించారు.
చెప్పండి.
దానికి ఆ స్థలానికి దూరం అని క్యాన్సిల్ అయింది సార్ అది.
అవును మేడం,
ఇప్పుడు మొగల వీధికి శాంక్షన్ అయ్యింది.
అంగన్వాడీలో రాపులో గతంలో అది మీది ఎంఆర్ఓ రెవెన్యూ ఆఫీస్ది. ఈరోజు ఆక్రమణకు గురవుతుంది సార్. అది చుట్టుపక్కల ఎంత ఉందనే కూడా రికార్డు కూడా లేదు మీ కాడ. ఉండే రికార్డు మొత్తం 2 మండలాల మంది, సైదాపూర్, రాపూరు. టన్నుల కొద్దీ తగలబెట్టేశారు. రికార్డు మొత్తం బూడిదైపోయి ఉన్నది, వేరే వాళ్ళు చేశారు. ఇప్పుడు ఉండే ఆ గ్రామ చోటన్నా కాపాడితే ఒక రూపాయి పనికి వస్తుంది సార్. పోతే అంగన్వాడీ ఐసిడిఎస్ వాళ్ళు వచ్చినట్లేదు. ఇందాక అడిగితే లేదన్నారే, అడగటం లేదు. గతంలో ఇచ్చున్నారు తీర్మానం, కానీ ఏ దేని పనికి రాలేదు. మీ హయాంలో ఇస్తే ఇప్పుడు దేవాదాయ శాఖ ఆనం రామనాయుడు గారు ఉన్నారు, ఏదైనా అవకాశం ఉంటే చేయగలుగుతాము. మీరు ఇస్తే మీ కాడి నుంచి వరం ఇస్తే మీ ఏదైనా అవకాశం ఉంటే చూసుకుంటాం. అలాగే ఎంఆర్ఓ గారు కూడా సార్, దాని స్థలం కూడా చూడండి సార్. మీరు కానీ తెలిస్తే చెప్పండి, లేదంటే నేను చెప్పమంటే వేరే దగ్గర స్థలం కూడా చెప్తాను. ఒక 2 ఎకరాల స్థలం చెప్పగలుగుతాను, వేరే దగ్గర ఉంది. అవకాశం ఉంటే టీటీడీ కానీ చూడండి సార్. తీర్మానం మాత్రం ఇవ్వండి madam.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.